చేసే పని ఎవరు చూడకపోతే, మన కష్టం ఎవరికీ కనిపించకపోతే, మన ప్రయత్నం ఎవరూ గుర్తించకపోతే, అప్పుడు మన మనసు మనల్ని క్వశ్చన్ చేస్తుంది, నేను చేస్తున్న పని నిజంగా అవసరమేనా అని. ప్రశ్న ఒక్కరోజు కాదు, ప్రతిరోజు చాలామందిని నిశ్శబ్దంగా బాధ పెడుతుంది. అది బయటకు చెప్పుకోలేము, అస్సలు లోపల బాధపడలేము. ఎంత కష్టంగా ఉంటుందో. చూడ్డానికి చాలా చిన్న విషయం, కానీ దాంతో చాలా పోరాటం చేస్తాం దాని గురించి మన మనసుతోటి. ఈరోజు అదే విషయం గురించి నేనైతే మాట్లాడదాం అనుకుంటున్నాను. పనులు చాలా కామ్గా జరిగిపోతూ ఉంటాయి. మనం చేసే పనులు ఎలాంటి అప్రిషియేషన్ ఉండదు, ఎలాంటి హడావుడి ఉండదు. అలాంటి పనులు సైలెంట్గా జరుగుతున్నప్పుడు, అలాంటి పనుల్లో కొన్ని పనులు ఏంటంటే మనం ఇంట్లో చేసే పని, అలాగే మనకొచ్చిన స్కిల్లు అంటే మిషన్ కుట్టడం కానీ, వంట చేయడం కానీ, ఏదో ఒకటైతే కంపల్సరీ మన బతుకు తెరువు కోసము ఏదో ఒక పని అయితే చేస్తాం కంపల్సరీగా. అలాంటి పనులు మనం చేసే రోజువారీ చేసే చిన్న చిన్న పనులు ఇవన్నీ ఏంటంటే కంప్లీట్ అయిన తర్వాతే కనిపిస్తాయి. చేస్తూ ఉన్నప్పుడైతే ఎప్పుడు గుర్తింపు ఉండదు వాటికి, ఎవరు గుర్తించరు కూడా. కానీ ఒక్కరోజు ఆ పని ఆగిపోతే అప్పుడు తెలుస్తుంది వాటి విలువ ఎంత గొప్పదో అని. కదా మరి ఇంట్లో పనులు ఒక్కరోజు చేయకపోతే ఏమవుతుంది? ఇల్లంతా అస్తవ్యస్తంగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న మనుషులందరి జీవితాలు ముందుకి చాలా కష్టంగా కదులుతాయి. ఏది కూడా సవ్యంగా జరగదు వాళ్ళ జీవితంలో. అసలు మన పని వాల్యూ మనకే తెలియట్లేదు, మనమే గుర్తించట్లేదు. ఇంకా బయట వాళ్ళు ఎలా గుర్తిస్తారు, ఎలా అర్థం చేసుకుంటారు చెప్పండి? మన పని గురించి మనం ఏమనుకుంటున్నామో తెలుసా? ఇది పెద్ద పని కాదు, ఇది ఎవరైనా చేస్తారు, ఈ పని ఎవరికైనా వస్తుంది, ఇదేం గొప్ప కాదు, ఇలానే అనుకుంటున్నాం మనము. మరి మనమే ఇలా అనుకుంటే బయట వాళ్ళు మన పనిని ఎందుకు గౌరవిస్తారు చెప్పండి? మన పనికి శాలరీ లేదు. అది శాలరీ లేకపోతే పని వాల్యూ లేదా అంటే డబ్బు కన్నా వాల్యూ మన పనికే ఉంది. కాకపోతే మన మైండ్ సెట్ అలా ఉంది. డబ్బుకి వాల్యూ ఎక్కువైపోయింది. డబ్బు ఉంటేనే గ్రేట్, డబ్బు ఉంటేనే వాల్యూ, డబ్బు ఉంటేనే అందరూ కూడా మనల్ని గౌరవిస్తారు. ఈ మైండ్ సెట్కి వచ్చేసాం మనం. దానివల్ల మనం చేసే పని అనేది వాల్యూ తెలియట్లేదు దానికి మనకి. మన పనిని డబ్బుతో కొలవలేం. అలాగే డబ్బు లేకపోయినా మన పని విలువ అనేది తగ్గదు. మనమే మన పనిని చిన్నగా చూడడం మానేయాలి. మెల్లగా అందరూ కూడా మారుతారు. ఇప్పుడు నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. ఇది వాళ్ళు నా మీద ఎంతో నమ్మకంతో బాగా కుడతారని ఇచ్చారు.
వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా నేను కూడా చాలా బాగా కుట్టి వాళ్ళకి ఇచ్చాననుకోండి. వాళ్ళు ఆ బ్లౌజ్ వేసుకుని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొంతమంది చెప్తారు కూడా వచ్చి, చాలా బాగా కుదిరిందక్క, నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను ఈ శారీ, చాలా బాగా కుట్టావు, సెట్ అయింది అని. అప్పుడు వాళ్ళ మొఖాల్లో కనిపించే ఆనందము మనమైతే డబ్బుతో కొలవలేం కదా! మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం వాళ్ళు అలా చెప్తుంటే. అక్కడ మన పని మనల్ని సాటిస్ఫై చేసింది. అంటే వాళ్ళని సాటిస్ఫై చేసింది, మనల్ని సాటిస్ఫై చేసింది. మనకొక గుర్తింపు కూడా ఇచ్చింది. ఆ టైంలో వాళ్ళిచ్చే మనీ కన్నా కూడా మనకి వాళ్ళు చెప్పిన ఆ మాటలుంటాయి చూసారా? అదే ఎక్కువ సంతోషాన్నిస్తది. అక్కడ మన పనికి వాల్యూ కలిగినట్లే కదా మరి. అని నన్ను నేను నమ్ముకునే విధంగా చేస్తుంది. అలాగే మనం ఏ పని చేసినా సరే ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా ఏదో ఒక రూపంలో మనకొక అప్రిషియేషన్ అనేది వస్తది. అప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం కదా! మరి మొదటి నుంచే మన పనిని మనం గౌరవించుకుందాం. తర్వాత ఆటోమేటిక్‌గా అందరూ గౌరవిస్తారు. గౌరవించకపోయినా ఏం కాదు. మనల్ని మనం గౌరవించుకుంటే చాలు కదా! ఏమనిపిస్తదంటే లోపల మనకొక చిన్న కోరికుంటది. ఎవరో ఒకరొచ్చి నీ పని బావుంది, నువ్వు చేస్తుంది చాలా గ్రేటు అని ఒక మాట చెప్పాలని. కానీ నిజమేంటంటే చాలా మంచి పనులు ఎవరు ప్రశంసలు లేకుండానే చాలా కాలం ముందుకెళ్ళిపోతాయి. స్టార్టింగ్ డేస్‌లో మనం పని మొదలుపెట్టినప్పుడు మనకి గుర్తింపు వెంటనే రాదు. మనం ఆపకుండా చేస్తా ఉండాలి. చాలా రోజులకి, చాలా ఆలస్యంగా ఒక గుర్తింపయితే కంపల్సరీ వస్తది. కానీ వీళ్ళ మధ్యలో చాలా సార్లు మనం అనుకుంటాం, ఎవరు గుర్తించట్లేదు, అయినా నేనెందుకు చెయ్యాలి అని. ఎవరి గుర్తింపు కోసము మనం చేయాల్సిన అవసరం లేదు. మన కోసం మనం చేయాలి. ఈరోజు గుర్తించరు, రేపు గుర్తించరు. కానీ వెళ్తా, వెళ్తా ముందుకుంటే ఏదో ఒక టైంలో గుర్తింపొస్తది. మనం ఎవరైనా గుర్తింపు కోసం చేస్తే ఏమవుతదంటే మధ్యలోనే అలసిపోతాము. ఎందుకంటే చాలా సమస్యలొస్తాయి మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు. ఆ సమస్యలు, ఒడిదుడుకులు అన్నీ తట్టుకుని ముందుకెళ్ళాలంటే ఆ పని మీద ఇష్టము, ప్రేమ ఉండాలి. గుర్తింపు కోసం కాదు, ఇష్టంతో, ప్రేమతో చేస్తే ఆటోమేటిక్‌గా పని ముందుకెళ్తది. కానీ ఈరోజు మొదలుపెట్టిన చిన్న పనే ఫ్యూచర్‌లో చాలా మార్పులైతే మన లైఫ్‌లో తీసుకొస్తది. కానీ గుర్తింపు కోసం చేశామనుకోండి, సమస్యలొచ్చినప్పుడు దాన్ని వదిలేస్తాము. అంటే ఫలితం కనిపించకపోతే వదిలేస్తాము. దానివల్ల ఆ పని ముందుకెళ్ళదు. అందుకని ఎవరు చూడకపోయినా మన పని మన జీవితాన్ని నిలబెడతది అని నమ్మి గుర్తింపు రాకపోయినా సరే మనం ముందుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇష్టంగా చేసే పనే రేపు మనకి స్ట్రాంగ్‌గా నిలబడే ఒక స్థానం అనేది ఇస్తది.
చాలాసార్లు మన పనిని మనమే చాలా చిన్నగా చూస్తాం. ఇది ఇంతే, దీంతో ఏమవుతుంది అనుకుంటాం. కానీ అదే పని మన జీవితాన్ని మెల్లగా ముందుకు తీసుకెళ్తుంది. ఇంట్లో చేసే పనిలాగా బయట పనిలాగా కనిపించకపోయినా ఆ పని లేకపోతే జీవితం అయితే నడవదు. ముందుకెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని రోజులు ఏమనిపిస్తుంది అంటే అస్సలు పని చేయాలనిపించదు. ఎంత చేసినా కూడా రిజల్ట్ కనిపించదు. అలాంటి రోజుల్లో అసలు ఇలాంటి పనులు నాకెందుకు, ఆపేయాలి అనిపిస్తుంది. కానీ అదే రోజు ఆపితే మన ప్రయాణాన్ని మధ్యలోనే వదిలేసినట్లు. అదే ఆ రోజు కొంచెం నెమ్మదిగా చేసినా, లేకపోతే ఆ ఒక్కరోజు ఆగిపోయినా కూడా తర్వాత మళ్ళీ ముందుకెళ్తే అదే కదా విజయము. కానీ చాలామంది ఏం చేస్తారంటే వెంటనే ఇన్స్టెంట్ ఫలితం కావాలనుకుంటారు. కనిపించకపోతే డ్రాప్ అయిపోతారు. ఎప్పుడు మధ్యలో డ్రాప్ అవ్వద్దు, ఎక్కడ ఆగకూడదు, ముందుకెళ్తూనే ఉండాలి. ఒకటి గుర్తుంచుకోండి, మన పని ఎవరి కోసమో కాదు, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన మనసుకు ప్రశాంతత కోసం. ఎవరు గుర్తించకపోయినా పర్లేదు, మనం సాటిస్ఫై అయితే అదే నిజమైన విజయం. మన పనిని చూసి మనం సాటిస్ఫై అవ్వాలి ముందల. రోజు మన పని ఎవరికీ కనిపించకపోవచ్చు, అయినా బాధపడకూడదు. ఆ పని మనల్ని మెల్లగా మార్చుతుంది, నిలబెడుతుంది, మన వ్యక్తిత్వాన్ని కూడా నిలబెట్టిద్ది. గుర్తింపు కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మన పని నిజాయితీగా ఉంటే, మనం ఎక్కడా ఆక్కోకుండా ముందుకెళ్ళిపోతే ఏదో ఒకరోజు తప్పకోకుండా మాట్లాడుతుంది. ఎవ్వరు చూడకపోయినా ఆపొద్దు. ఎందుకంటే నీ పని, నీ విలువను నువ్వే గుర్తించే రోజు అదే అసలైన నీ గెలుపు. మెయిన్ చేయాల్సింది ఒకటే, ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకోకుండా ముందుకెళ్ళిపోవాలి. మన పనిని మనం ప్రేమించాలి. ఈ పని ఏముందులే అని ఏ పనిని కూడా లైట్ తీసుకోవద్దు. ఎక్కడ ఆక్కోకుండా ముందుకెళ్ళిపో, సక్సెస్ అవుతావు ఆటోమేటిక్గా. అదే నీ అసలైన గెలుపు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అమ్మాయి రోజు మిషన్ కుడుతుంది. మొదట ఎవరూ పట్టించుకోరు, ఇది చిన్న పని, దీంతో ఆమె లైఫ్లో ఏం చేంజ్ వస్తుంది అంటారు. కానీ ఆ పని ఆమె ఆపకుండా చేస్తుంది. నెమ్మదిగా తన మీద తనకు నమ్మకం వస్తుంది, తన పని మీద తనకి నమ్మకం వస్తుంది. అలాగే అదే పని ఒకరోజు ఇన్కమ్ను కూడా తీసుకొస్తుంది. అదే పని మెల్లగా కొన్ని రోజులకి ఆమెకి ఒక గుర్తింపునిస్తుంది. కానీ ఆమె ఆ రోజు ఆ గుర్తింపు రావడానికి ముందల చాలా రోజులు ఎదురు చూసింది. ఆ చాలా రోజులు ఎవ్వరూ గుర్తించరు. అది మెయిన్. అది ఒక్కటి మనం అర్థం చేసుకోవాలి. మన లైఫ్లో కూడా మనం చేసే పని మొదట మనకు మాత్రమే అర్థమవుతుంది, ఎవరికీ అర్థం కాదు. అందుకే ఇంకా గుర్తించలేదు అని మనం ఆ పనిని ఆపేయకూడదు. ఇంకొక విషయం, మనం చాలాసార్లు ఇలా కూడా అనుకుంటాం, నాకే ఎందుకు ఇలా, నేను చేస్తుంది ఎవరు చూడట్లేదు, ఎవరు గుర్తించట్లేదు అని. కానీ ప్రతి ఒక్కరి ప్రయాణం ఒకేలా ఉండదు కదా. ఒక్కొక్కరి జర్నీ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి ఫలితం అంటే గుర్తింపు అనేది తొందరగా వస్తుంది, కొంతమందికి చాలా స్లోగా వస్తుంది. కానీ మెయిన్ ఏంటంటే ఒక్కటి గుర్తుంచుకోండి, ఆలస్యంగా వచ్చిన ఫలితం ఎక్కువ కాలం నిలుస్తుంది. ఇది మెయిన్ పాయింట్. ఫైనల్గా ఒక చిన్న మాట చెప్తాను. మనం చేసే పని ఎవరికో చూపించడానికి కాదు, మన మనసుకు తృప్తినివ్వడానికి, సంతృప్తినివ్వడానికి చెయ్యాలి. అదే మనకి ప్రశాంతతనిస్తుంది. అదే నిజమైన విలువ కూడా. పనిని ఎక్కడా ఆపొద్దు. స్లోగా అయినా సరే నిజాయితీగా చేయండి. మీ పని కంపల్సరీ ఏదో ఒక రోజు తప్పకోకుండా మాట్లాడుతుంది. వీడియో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫీలింగ్ ఎలా ఉందో కూడా కంపల్సరీ అయితే కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching this video. Please like, share and subscribe.